అవునవును, ఐతానగరే కదా.
వీళ్ళు లోపలికి వెళ్ళారు, వెళ్తాం అన్నారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నాం ఎగ్జిట్ అట్లా ఎగ్జిట్ గేట్లో ఉండి వెళ్తే వేయటం కొరియర్ అలా అసలు డైరెక్ట్గా అతను తెలియదు. అదే అంత పరిచయం అయితే లేదు.
వాడి ఇల్లు దాటిన తర్వాత అమ్మాళ్ళదంతా అమ్మాళ్ళ బంధువులంతా ఆ బజార్లోనే ఉంటారు.
వచ్చా ఇక్కడ.
అక్కడి నుంచి తెలిసింది అర్థమవుతుంది. కిడ్నాప్ ముందే.
But most unexpected
sir మీ ఇద్దరు పక్క పక్క ఇళ్ళవాళ్ళని కూడా ఎవరో అన్నారు.
నా లైట్ అయినా చేస్తున్నా.
yeah మా ఇంటి తర్వాత 2 ఏళ్ళ తర్వాత
ఆ,
చిన్నప్పుడు ఒకటే స్కూల్లో చదువుకున్నా, కాకపోతే 1 ఇయర్ సీనియర్.
ఆ.
అక్కడ తిరుగుతూ ఉంటా. అసలు ఇప్పటికీ మామూలుగా అదే రాయపూర్, బెంగళూరు అంటే అట్లా తిరుగుతూనే ఉంటాను.
ఉంటారా?
ఇదివరకు జాబ్ చేసేవాడిని, ఇప్పుడు మళ్ళీ బిజినెస్ ఒకటి చేద్దామని కన్స్ట్రక్షన్ చేద్దామని చూద్దాం.
సార్ ఇటు చూడరా.
మాది
మా
చూడమంటుంది.
సుధాకర్ వాళ్ళమ్మ సొంత అక్క చెల్లి.
సరోజిని గారు.
సరోజ పెద్దమ్మ మాకు వాళ్ళ సొంత అన్నయ్య రమేష్ అన్నయ్య ఇందాక ఫోన్
ఆ, ఆ,
మా వైఫ్ అంటే నాకు అత్తలు అవుతారు.
చేశాడు. ఉషక్క నీకు బాగా తెలుసంట కదా.
ఆ, ఉషా తెలుసు. ఆ,
సార్ నమస్తే, నేను చెప్పాను.
చిన్ను
ధైర్యంగా.
అంటే ఎక్కడన్నా తప్పు జరుగుతుంటే క్వశ్చన్ చేయడం అనేది నా చిన్నప్పటి నుంచి మెంటాలిటీ అటువంటిది. So I did the same thing and I said అంటే ఇలా చేయాలి అని చెప్పాను. వాళ్ళు పెద్ద మనుషులు అయింది, వాళ్ళకి ఇట్లాంటివి ఫాలో అవ్వాలి. వాళ్ళు ఫాలో అవ్వకుండా మరలా మన మీద దౌర్జన్యం.
మీరు నమ్మరు, 10ంటికి ఇన్సిడెంట్ నేను ఎలక్షన్ వాచ్ నేను టీవీ పెట్టుకుని చూస్తుంటాను కదా. చూడంగానే నేను వెంటనే డిస్ట్రిక్ట్ కలెక్టర్కి మెసేజ్ పంపించాను. పంపిస్తే అందరికీ పంపించాను. పంపిస్తే డిస్ట్రిక్ట్ కలెక్టర్ హ్యాస్ రెస్పాండ్ చేసి నేను ఎస్పీకి చెప్పానండి అని అతను నాకు మెసేజ్ పెట్టాడు.
ఓకే.
సార్ కూర్చోండి.
పర్లేదు.
ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు కదా మనం దాని మీద.
ఇదిగో చూడండి, టైం లైన్ అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇలా మెసేజ్ పెట్టింది చూడండి.
కళ్ళజోడు.
ఇలా గ్లాసెస్ కలర్ బ్రేక్ అయింది.
గ్లాస్ పర్లేదు.
మంచితనం.
పెడితే అతను వెంటనే మెసేజ్ పెట్టాడు, instructed SP to take stringent action and file a case sir పెట్టాడు.
Yeah!
ఎందుకంటే 11:30, నేను 11.
ఇంకా ఎలా జరుగుతుంది సర్లే చూద్దాం కదా అన్నప్పుడు ఎమ్మెల్యే గారు రావటం వాళ్ళకి అవన్నీ ఓకే. అయితే నేను ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు ఓట్లకి వెళ్తున్నారని అర్థమయ్యింది. ఓట్లు ఓటింగ్ డేటా అనేది ఇష్యూలో రావాల్సిందే ఎవరైనా.
కానీ నా ఉద్దేశంలో ఎవరో ఎలక్షన్ కమిషన్ అబ్జర్వర్స్ ఎవరో చూసి బహుశా ప్రాపర్గా స్పందించారు.
హ్మ్. ఆ!
స్పందించి ఆయన్ని గ్రౌండ్ చేయమని చెప్పడం అదంతా They taken కొంచెం ఆలస్యంగా అయినా సరే they taken the right decision.
ఆ! యాహ్! యాహ్! ఆ! నాకసలు ఇవన్నీ 3:30 దాకా అసలు ఏం తెలీదు సార్. పోలీస్ స్టేషన్‌లో ఉన్నాను. నా దగ్గర ఫోన్లు లేవు, ఏమీ లేవు.
అవును, మీరు షాక్లో ఉండుంటారు. ముందు
షాక్ కంటే కూడా అంటే వెతికా, బయట మాబ్ ఉందని అర్థమైంది. So, safe place police station. వాళ్ళు లోపల రూమ్‌లో కూర్చోబెట్టారు. మంచినీళ్ళు కావాల్సినయన్నీ ఇస్తా ఉన్నారు.
11:30కి మీకు ఎస్పీకి చెప్తారని మెసేజ్. మన కోసం పనిచేయదు, వాళ్ళ కోసం పనిచేస్తుంది, సిటిజన్ కోసం పనిచేయదు.
అంతే. యాహ్! అవును. అహా! అలాగే సార్.
కనీసం
ఇప్పుడు ఆయన మామూలుగా వచ్చితే ఇంతమంది ఫాలోవర్సు వాళ్ళని మంచి వాళ్ళుగా ఉండాలి గానీ, ఏదో చెప్తే ఎదురు వచ్చి కొట్టేవాళ్ళు అది పద్ధతే కాదు.
అదే మాటకి మాట సమాధానం ఉండాలి కానీ కొట్టకూడదు.
మాటకి మాటకి మాట చెప్పాలి గానీ, అసల అంత దౌర్జన్యంగా కొట్టడం. పైగా ఆయన కొట్టడం ఫస్టు.
అది మనం అసలు మన తెనాలిలో
జస్ట్ లైక్ ఒక అగ్గిపుల్ల అట్లా ఏసినట్టు he started that and then
అవును, అందులో మీకు తెలిసిన అతను పక్కింటి అతను
అంటే ఇప్పుడు నేను డైరెక్ట్‌గా అతనికి తెలీదు. నాకు ఎమ్మెల్యే గారని తెలిసినా గానీ, అతనికి నేను తెలీదు. ఎందుకంటే మేము ఆ ఏరియా వదిలేసి ఆల్మోస్ట్ 40 ఏళ్ళు అయితే నాకు నేను గుంటూరు వచ్చేసాము.
అవుతారు.
తర్వాత యూఎస్ అవన్నీ తిరిగి. సో, అతనికి నేను టచ్‌లో లేను.
అంటే సహజ, అది చూసారు, అది సహజ స్వభావం అనేది బయటపడుతుంది.
గుర్తుండదు. ఆ! ఆ! అతనే సార్.
అది అతని సహజ స్వభావం.
యాహ్! ఇప్పుడు మీరు ఆ తర్వాత నేను ఏం ఆ!
ఎలక్షన్ టైంలో ఎంత విజ్ఞతతో విచక్షణతో మిగతా అప్పుడు ఎలా ఉన్నా ఆ టైంలో అయ్యా బాబు అని చెప్పేసి మంచిగా ఉండాలి కదా.
కంపోజ్డ్గా
నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది.
సార్ ఎలక్షన్ టైమ్ అనే ఉంది సార్. తర్వాత కూడా అతను మంచితనం చూసి నలుగురు ఫాలో అవుతారు సార్.
లేదా రోల్ మోడల్.
అలా ఉండటం అనేది ఎక్కువ ఆశించటం.
Expectation, yeah!
కనీసం Election టైంలో అయినా ప్రజా
High expectation. Yeah! Yeah!
అండ్ మాబ్ వచ్చి కొడుతున్నప్పుడు he should stop the
ఆ! ఆయన స్టార్ట్ చేసిన తర్వాత ఇంకెక్కడ స్టాప్ చేస్తారు?
ఆయన కూడా కొడుతున్నారుగా, అయినా ఆయన
నిన్నటి దినం నిన్న తెనాలిలో ఎన్నికల సందర్భంగా జరిగిన సంఘటన ఏదైతే ఉంటుందో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన అలజడిని, దిగ్భ్రాంతిని గురి చేసింది. గొట్టిముక్కల సుధాకర్ వారు కూడా ఎన్నికల్లో ఓటు వేయాలి అనే ఒక నిబద్ధతతో, దృఢ సంకల్పంతో ఎక్కడో ఉన్నవారు స్వగ్రామమైన వేలాది మంది వచ్చారు ఆంధ్రప్రదేశ్కి. వచ్చిన వారిలో వారు కూడా ఒకరు. తెనాలిలో తన ఓటు హక్కు వినియోగించుకుంటున్న సందర్భంగా ఆదర్శవంతంగా వ్యవహరించారు. ఆయన క్యూ లైన్లో ఉండే వృద్ధులకి వాళ్ళకి అందుబాటులో ఉన్నారు, వాళ్ళకి సహాయం చేశారు, వాళ్ళకు తోడ్పాటుగా ఉన్నాడు. అట్లాంటి వ్యక్తి మీద దురుసుగా స్థానికంగా ఉండే శాసనసభ్యులు ప్రవర్తించటం, ఆయన మీద చేయి చేసుకోవటం చాలా దుస్సంఘటన. అందరూ సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన విషయం. ప్రజాప్రతినిధులు అనే వారికి సామాజిక అవగాహన ఉండాలి. ముఖ్యంగా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఓటర్ల పక్కన విజ్ఞతతో, విచక్షణతో వ్యవహరించాలి. ఎప్పుడు కూడా అలాగే వ్యవహరించాలి. పౌరుల్ని ఆదరించాలి, పౌరుల మన్ననలు ఆ రకంగా వీరు పొందాలి. కానీ అహంకారపూరితంగా, దౌర్జన్యపూరితంగా ప్రవర్తించడం తప్పుడు సంకేతాలు ఇస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ ఐటెం అయింది. దీంట్లో గొట్టిముక్కల సుధాకర్ గారికి వ్యక్తిగతంగా ఆయన గాయపడి ప్రభుత్వాసుపత్రిలో మెరుగైన చికిత్స కోసం ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కనువిప్పు కలిగించింది అందరికీ. ఆయన నిబద్ధత, ఆయన వ్యవహరించిన తీరు చాలా ప్రశంసాయుతంగా ఉంది. ఒక వ్యక్తిని ఎవరైనా సరే అలా దుర్భాషలాడి చేయి చేసుకున్నప్పుడు మనం మౌనంగా సహిస్తూ ఉంటే అదే కరెక్ట్ అనే ధోరణిలో కాకుండా ఆయన తిరుగు జవాబుదారీ చెప్పిన తీరు, స్పందించిన తీరు చాలా ఆదర్శంగా ఉంది. సమాజం ఎటుపోతుందనే విషయం కూడా మనం కూడా ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు హింసాయుతంగా లేకుండా స్వేచ్ఛగా ఎన్నికలు జరపడానికి కట్టుబడి కనుక ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో జరిగిన దుస్సంఘటనలు, ముఖ్యంగా నరసరావుపేట, గురజాల, ఇంకా రాయలసీమల ప్రాంతంలో జరిగిన దుస్సంఘటనలు అవకాశమే లేదు. అయితే నేను వ్యవస్థ బాగానే పనిచేసిందనే నమ్ముతున్నాను, బాగానే స్పందించారు. అందుచేత ఇంకా ఎక్కువ పెద్ద స్థాయిలో వైలెన్స్ అనేది జరగకుండా కొంతవరకైనా నిరోధించగలిగాం. అసలు పూర్తిగా కనుక హింస లేకుండా కనుక జరిగి ఉంటే ఇంకా ఆదర్శప్రాయంగా బాగా ఉండేది. అయితే సిఇఓ గారు మాత్రం ఎక్కడా కూడా తిరిగి రీపోలింగ్ అవసరం లేకుండానే ఈ ఎన్నికలు సజావుగానే జరిగింది అని చెప్పి సంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల observer general, police observer Deepak Mishra గారు ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసి సమస్యాత్మకమైన ప్రాంతాలు చూడటమే కాకుండా ఇంచుమించు అన్ని జిల్లాలు ఆయన స్వయంగా చూశారు. సమస్యాత్మకంగా ఉన్న జిల్లాల గురించి, పరిస్థితి గురించి వివరించినప్పుడు ఆయన దానికి సరిగా స్పందించి చక్కటి ఏర్పాట్లు డీజీపీతో వారి బృందంతో కలిపి చేసిన దానివలన సమర్థవంతమైన లా అండ్ ఆర్డర్ యంత్రాంగం, రెస్పాన్స్ మెకానిజం ఇదంతా కూడా ఏర్పడింది. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఏపీ ఎన్నికల నిఘా వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఈయన మీద జరిగిన సంఘటన మీదకి వెంటనే స్పందించి సుమారు 11:10 మేము జిల్లా కలెక్టర్ గారికి స్వయంగా తెలియపరిస్తే కలెక్టర్ గారు కూడా ఎస్పీకి చెబుతాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కొంతవరకు స్పందించారు పోలీస్ యంత్రాంగం. ఇంకా క్రియాశీలకంగా స్పందించి ఉండాల్సింది. ఎవరైతే దురుసుగా ప్రవర్తించారో వాళ్ళ మీద తక్షణం చర్య తీసుకుని వాళ్ళ కనుక అరెస్ట్ కనుక చేసినట్లయితే ఇంకా బాగుండేది. చివరికి ఎలక్షన్ కమిషనే స్వయంగా రంగంలోకి దిగి ఈ ప్రజాప్రతినిధిని గ్రౌండ్ చేయమని చెప్పిన తర్వాత మాత్రమే కరెక్టివ్ స్టెప్స్ ఇవన్నీ కూడా జరిగాయి. ఏదేమైనా రాష్ట్రం మొత్తం మీద ప్రజాస్వామ్య చైతన్య ఏదైతే ఉందో అది ప్రస్ఫుటంగా ఉంది. అందరూ కూడా ఓటు వేయాలి నిబద్ధతతో, నా ఓటు ఎటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా కూడా నేను ఓటు వేసి తీరాలి అనే వచ్చే ప్రజా చైతన్యానికి జరిగిన నిదర్శనం నిన్న జరిగిన కార్యక్రమం. చివరికి అంతిమ విజయం ప్రజాస్వామ్యంలో ప్రజలదే. హింసకు తావు లేదు, వివక్షకి తావు లేదు. గొట్టిముక్కల సుధాకర్ గారి వృత్తాంతమే ఇది తార్కాణం అని చెప్తూ మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఈసీ నిబంధనలకి అనుగుణంగా కంటెస్టెంట్ కానీ వారి పక్కన ఉండే వాళ్ళు కానీ క్యూలో రాకుండా రావచ్చా యాజ్ పర్ the act?
రాకూడదు, కాకపోతే ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు మంచిగా కనుక చెప్పి, అయ్యా నాకు ఇతర బాధ్యతలు కూడా ఉన్నాయి, మీరందరూ సహకరిస్తే నేను వెళ్ళి ఓటు వేసుకుంటానంటే ఎవరు నిరాకరించరు. ఆయన చుట్టూతా ఒక పెద్ద బృందం అందరూ కూడా వచ్చి ఒక మంది మార్బలంతో రావటం, దాన్ని సుధాకర్ గారు అభ్యంతరం పెట్టారు. ఒక ఎమ్మెల్యే గారు ఆయన సతీమణో ఓటు వేస్తే ఎవరు దాన్ని తప్పుపట్టరు. కానీ నువ్వు 10 మందితో వచ్చి మనమే చట్టాన్ని కనుక వ్యతిరేకిస్తే, మనమే రూల్స్ పాటించకపోతే తప్పుడు సంకేతం వస్తుంది కదా.
సార్ ఇటు తిరగాలి కెమెరా.
అంచేత ప్రజాప్రతినిధులు ఆదర్శప్రాయులుగా ఉండాలి, వారి ప్రవర్తన ఆదర్శప్రాయంగా ఉండాలి, సహనంగా ఉండాలి, విజ్ఞత ఉండాలి. గొడవలు వచ్చినప్పుడు సర్ది చేయాల్సింది ప్రజాప్రతినిధులు. మనమే గొడవకి దిగి మనమే హింసాయుతంగా ప్రవర్తిస్తే మన కింద ఉండే మన అనుచర వర్గులు దీనికి ఇంకా 10 రెట్లు హింసగా ప్రవర్తిస్తారు. అది జరగకూడని విషయం.
సార్, పల్నాడు జిల్లాలో కానీ బాపట్లలో కానీ గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా మరీ ముఖ్యంగా పల్నాడు జిల్లాలో దారుణమైన గొడవలు, కొట్టుకుంటారు, బాంబులు వేసుకుంటారు. అంటే అసలు ఏ పరిస్థితుల్లో ఉన్నాం? పోలీసు వ్యవస్థ అసలు పనిచేస్తున్నదా? కానీ మీరు అంటున్నారు ఎన్నికల వ్యవస్థ సజావుగా సాగిందంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో తాగటానికి నీళ్లు లేవు, కరెంటు లేదు, సరిగా పోలీసు రక్షణ లేదు. ఉంటే అక్కడ అంత గొడవ జరుగుతుంది.
ఇప్పుడు ఎప్పుడు కూడా మనం గతంలో జరిగిన దాన్ని సాదృశ్యంగా తీసుకుంటాం. ఎంపీటీసీ జడ్పీటీసీ జరిగినప్పుడు జరిగిన హింసని ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. ఆ రోజు జరిగిన హింస 1920లో ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో ఇదే మాచర్ల, గురజాల, గుంటూరు జిల్లాలో పూర్వభాగంగా ఇప్పుడు పల్నాడు జిల్లాలో జరిగిన హింస కనీ వినని ఎరగని హింస జరిగింది. ఎవరిని అసలు నామినేషన్ వేయనివ్వలేదు. వేసిన వాళ్ళనేమో విత్డ్రా చేసేదాకా ఒత్తిళ్ళు వేశారు. బరి తెగించి మీదపడి ప్రతివారిని కొట్టడం హింసాత్మకంగా జరిగింది. అప్పటి పరిస్థితులతో కనుక పోలిస్తే ఇప్పుడు అంత దుస్సంఘటనలు జరగలేదని మాత్రమే నేను చెప్తున్నాను. ఇప్పుడు జరిగిన వాటిని నేను సమర్థించట్లేదు. ఇప్పుడు కూడా బ్రహ్మారెడ్డి వాహనాన్ని తగలబెట్టడం, లేకపోతే కృష్ణదేవరాయలు అనే అభ్యర్థి ఆయన కాన్వాయ్లో ఉన్న వెహికల్ని నిప్పు పెట్టడం, వీళ్ళు సామాన్యులు కాదు, వీళ్ళు కంటెస్టెంట్స్. వీళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత యంత్రాంగాన్ని, పోలీస్ యంత్రాంగం ఉంది. కానీ పోలీస్ యంత్రాంగం ఉన్నా కూడా ఆసక్తులైపోయారు. పోలీస్ యంత్రాంగం ఇటువంటి సందర్భాల్లో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి అనే ధోరణితో చేస్తున్నారు. కాబట్టి ఇది కేవలం లా అండ్ ఆర్డర్ అనో లేకపోతే బలప్రయోగం చేయకూడదనో కాల్పులకి పోకూడదనే ఉద్దేశంతోనే సహనంతో వ్యవహరించడాన్ని ప్రతిపక్షులు అడ్వాంటేజ్గా తీసుకుని రెచ్చిపోతున్నారు. మనం ఎంతమందిని ఎంత పోలీస్ సిబ్బందిని ఉపయోగించగలం? ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు సుధాకర్ గారు లాంటి వారు కానీ వీళ్ళు కానీ తిరుగుబాటు చేసినందువల్లనే రాజకీయ పార్టీ కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, వాళ్ళ మీద భౌతిక దాడులు జరిగినా సరే వాళ్ళు వెనుదిరగకుండా నుంచున్నందువల్లనే ఈరోజు ఇటువంటి పరిస్థితి గుంటూరు జిల్లాలో కొంతైనా సజావుగా ఎన్నికలు జరిగాయి. అది కూడా మనం గమనించాలి. ప్రజల్లో మార్పు వచ్చింది, ప్రజల్లో చైతన్యం వచ్చింది. నేను ముందు నుంచే చెప్తున్నాను, ఒక నిశ్శబ్ద విప్లవం వచ్చింది. ఈ చెదురుమదురు సంఘటనలో ఇది మనం అందరం జరగకుండా ఉంటే బాగుండేది, సిగ్గుపడాల్సిన విషయం. కానీ మన ప్రజలు, మన సమాజం స్పందించిన తీరు హుందాగా ఉంది, బాగుంది. తప్పు చేసిన వాళ్ళు తప్పు చేసిన వాళ్ళుగానే చరిత్రహీనులుగానే మిగిలిపోతారు. ప్రవర్తన ద్వారానే మన ప్రజలు మనల్ని గౌరవిస్తారు, ఆదరిస్తారు.
ఒకటి ఒక్క నిమిషం.